వీరు ప్రకృతి రైతు పోకల రామచంద్రరావు గారు. దేశీయ ఆవు యొక్క పేడ మూత్రమును ఉపయోగించి జీవామృతాన్ని తయారు చేసుకొని చెరుకు పంటను వీరు పండిస్తున్నారు. పండించిన తరువాత దీన్ని శుభ్రపరిచి విలువలు జోడించి సేంద్రియ చెరుకు రసాన్ని వీరు తయారు చేసి మరీ ప్రజలకు అందిస్తున్నారు. ఈ విధంగా సేంద్రియ పంటకు విలువలు జోడించి ప్రజలకు సేంద్రియ చెరుకు రసాన్ని అందిస్తున్నటువంటి ప్రకృతి రైతు మాటలు మనం విందాం.
నా పేరు వచ్చి పోకల రామచంద్రరావు అండి. మా విలేజ్ వచ్చి ఎల్లమిల్లి విలేజ్ అండి. మండలం వచ్చి గండేపల్లి, జిల్లా వచ్చి కాకినాడ అండి. నేను ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా షుగర్ కేన్ వ్యవసాయాన్ని నేను ప్రకృతి వ్యవసాయంలో చేయడం జరుగుతుందండి. ఈ ప్రకృతి వ్యవసాయంలో నేను షుగర్ కేన్ మొదలుపెట్టే ముందు పచ్చిరొట్ట ఎరువులు వేసి కలి దున్నిన తర్వాత ఒక నెల గ్యాప్ వదిలేసి అప్పుడు ఆ గ్యాప్లో నేను జీవామృతం పారించి ఆ తర్వాత మళ్ళీ కలి దున్ని అప్పుడు 6x6 పెడకే పెడకే 6 అడుగుల దూరంలో జంటసాళ్ళ పద్ధతిలో నేను ఈ చెరుకు షుగర్ కేన్ వేయటం జరిగిందండి. ఇది వేసిన తర్వాత బలానికి వచ్చి నేను జీవామృతం పారిస్తానండి ప్రతి 15 రోజులకు ఒకసారి. స్ప్రేయింగ్కి వచ్చి దీనికి చీడపీడలు ఎక్కువగా ఉండదండి. దీనికి జీవామృతం రెగ్యులర్గా 15 రోజులకు ఒకసారి నేను పారించడం జరుగుద్ది. అదేవిధంగా దీనికి 6 నెలల సమయానికి జడలు వేయటం జరుగుద్దండి. ఇలాగా ఈ జడలు మూడు స్టెప్పుల కింద 3 జడలు వేయటం జరిగిందండి. ఇది 12 నెలలకు వచ్చేసరికి మనకి పక్వానికి వస్తుంది హార్వెస్టింగ్ దశకి. ఆ వచ్చిన తర్వాత నేను నా ఓన్గా ఈ షుగర్ కేన్ వాల్యుయేషన్ పెంచుకోవడానికి ప్రయత్నంగా నేను ఒక 10 షాపులు నేను రన్ చేయడం జరుగుతుందండి. ఈ ప్రకృతి వ్యవసాయంలో భాగంగా నేను సుభాష్ పాలేకర్ గారు చెప్పిన విధంగా నేను ఈ చెరుకును పండించి ఈ చెరుకుని పక్వానికి వచ్చిన తర్వాత 12 నెలలు అయిన తర్వాత నేను హార్వెస్ట్ చేసి దీన్ని మా జ్యూస్ కింద తీసి మా షాపుల దగ్గర పక్కాగా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ఏ రకమైన రసాయనాలు కలపకుండా పక్కాగా మీ జ్యూస్ హెల్తీగా క్లీన్ చేసిన చెరుకుని పట్టుకెళ్ళి అక్కడ మేము షాపుల దగ్గర పెట్టి క్రష్ చేసి లైవ్లో చూస్తుండగానే తీసి ఇచ్చి ఏ రకమైన ఐసు కలపకుండా పక్కాగా జ్యూస్నే మేము ఈ ప్రజలకు అందించడం జరుగుతుందండి. ఇది హెల్తీ కలర్ జ్యూస్ కాబట్టి కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా తీసుకోవడం జరుగుతుంది.